మనకు ముఖ్య సమస్య మురిగిటీ కాలువలు కొంత కూర్లో నీటి కాలువలు ఉంటాయి కానీ మనకెందుకు సమస్య వస్తుంది మనం మన ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ అంతా మన మురికి కాలువలో వేస్తున్నాం నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటాను మన కాలువలు మన ఇంట్లో ఉన్న వేస్ట్ వాటర్ ని తీసుకోవడానికి ఉన్నాయి కాలువలు కానీ మన ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ వేసుకోవడానికి ఉన్న గార్బేజ్ బకెట్స్ కాదు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నాను ఈ ప్రోగ్రామ్ ద్వారా నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది మంది మహిళలు ఉన్నారు పిల్లలు కానీ ఎవరన్నా కానీ కాలువలలో కూల్ డ్రింక్ బాటిల్స్ చిప్స్ ప్యాకెట్లు కవర్లు వేస్తే మాత్రం ప్లీజ్ మీ ఉన్న ఇంటి వరకు మీరు అబ్జెక్ట్ చేయండి పక్కింట్లో చేస్తే మనం అబ్జెక్ట్ చేయండి లెట్స్ గెట్ ఏ మూమెంట్ స్మూత్గానే ఇంకొక ప్రోగ్రాం చేస్తున్నాము ఈ యొక్క డ్రై ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ప్లాస్టిక్ సంబంధమైన చెత్త మీరు చేసుకొని ఇస్తే దానికి సంబంధించి కార్పొరేషన్ మంచి గిఫ్ట్ ఇస్తా ఉంది టీషర్ట్ చాక్లెట్లంటూ చాక్లెట్ లంటూ డస్ట్బిన్ రకరకాలు చాలా ఇస్తా ఉంది రెండు బాటిల్స్ ఇస్తే రెండు చాక్లెట్ ఐదు కేజీల ప్లాస్టిక్ వేస్ట్ తీసుకొస్తే టీషర్ట్ ఒక డస్ట్ పెట్టుకునే బకెట్ ఏదో ఒకటి ఒక దాంతోపాటి డబ్బులు ఇచ్చే ఆకులు కూడా వాళ్ళకి డబ్బులు ఇస్తే స్పీడ్ గా తీసుకొచ్చేస్తారు ఎక్కడన్నా చెప్తాను మనకి సో కాబట్టి ఎట్ల రకరకాల మూవ్మెంట్స్ చేసుకుంటూ మనము కడపని క్లీన్ అండ్ గ్రీన్ గా మనం తయారు చేసుకుని దాంతోపాటి ఒక పెద్ద మూమెంట్ చేస్తున్నాం ఒక రెండు నెలల నుంచి చెట్లు విపరీతంగా నాటుతున్నాం ప్రతి ఒక్క చోట ఫార్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్స్ పోయే పరిస్థితిలో కడప ఉంది మేము ఎందుకంటే క్యాంపెయింగ్ చేసాం ఆ వెడి సో ఆ రోజు నిర్ణయించుకున్నాం కడపలో వీలైన చెట్లు ఎక్కువ నాట నాట చెట్లు అంటే కొంతమంది గులాబీ మొక్కలు చిన్న చిన్న ఫ్యాన్సీ ప్లాంట్స్ కాదు వేప మానవులు కానుక మానవులు మహాగని లాగా మానయ్యే చెట్లు నాటుకోవాలి ఆ నాటే ప్లేస్ కూడా అది పెరగడానికి అవకాశం ఉందా లేదా మనం దాన్ని పెరిగే వరకు చూసుకుంటున్నామా లేదా అది కార్పొరేషన్ లో రోడ్లకి కాలు అడ్డం లేకుండా వేసుకున్నా లేదా చూసుకొని వేసుకొని దాదాపు రెండు వందలు మీ వందల మంది ఒక్క ఇనిషియేటివ్ తీసుకొని మీరు మీకిష్టమైన వ్యక్తుల పేరు మీద ఒక్క చెట్టు నాటండి ఒక దాని సంరక్షణ బాధ్యత కూడా మీరు తీసుకోండి దానికి అది ఒక స్టేజ్ ఇచ్చాక మీద పిల్లలు మీ మీద డిపెండ్ అవ్వరు ఆ చెట్టు కూడా డిపెండ్ అవ్వదు అది పెరిగిపోతుంది దాని పోషక విలువలు చూసుకుంటారు కిందికి కాబట్టి మీరు ఒక రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం ఒక చెట్టు వేసి దాన్ని కాపాడుకుని ఒక పక్షన్ చేసినారంటే దానికి మీ వాళ్ళ పేరు కూడా పెట్టుకోండి చెట్టు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము తల్లి పేరుతో చెట్టు అని చెప్పేసి మా అమ్మ పేరుతో దాదాపు ఇక్కడ ఏడెనిమిది చెట్లు నాటేసాను మీరు కూడా మీకు నచ్చిన ఒక వ్యక్తుల కోసం ఒక చెట్టు నాటండి మీ కుదిరితే ఒక చోటికి పోయి నాటండి అయితే మీ ఇండ్ల ముందు నాటండి మీకు ఎక్కడ అక్కడ నాటేసేసి మీరు ఆ పేరు పెట్టుకొని మీరు వాళ్ళతో సంప్రదిస్తే కూడా వాళ్ళు కూడా చాలా చెట్లు నాటుతున్నారు అక్కడ కూడా మీరు నాటున్నారు దగ్గర ఒక వనం తయారు చేస్తున్నారు ఎవరెవరు తీసుకొని నాటాలనుకుంటే అక్కడ వాళ్ళు నాటడానికి ఇస్తారు మీరు చక్కగా మీ సొంత వ్యక్తుల పేర్లు పెట్టుకొని బోర్డు పోతే ఆ బోర్డు వేసి నాటుకోవచ్చు వాళ్ళ సంరక్షణ వారితో వాళ్ళు చూసుకుంటారు మధ్య మధ్యలో మీరు కూడా వెళ్ళి చెప్తూ ఉంటుందో చూసుకోవచ్చు గా యోగాతో పాటి మనం ప్లాస్టిక్ కడప కావాలి